Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు మంగళవారం రోజు మనం చేయవలసిన ఒక అద్భుతమైన పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం మన అప్పుల బాధ తీరేందుకు, మనకు ఆర్థిక ఇబ్బందుల కష్టంతో బాధపడుతుంటే ఆ కష్టం తీరేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పకుండా చాలా తక్కువ ఖర్చుతోనే నమ్మకంతో ఈ యొక్క పరిహారం చేసినట్లయితే తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. మీ అప్పుల బాధ, మీకున్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి సంతోషమైన జీవితాన్ని గడిపేందుకు ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ పరిహారం మంగళవారం రోజు మాత్రమే చేయాలి. ఈ మంగళవారం మిస్ అయిందంటే నెక్స్ట్ మంగళవారం అయినా చేసుకోవచ్చు అనమాట. దీనికి కావాల్సింది ఏంది, ఏమేం కావాలి, ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి అనే ఒక పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఆ పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి పరిహారాలు అందరికీ ఉపయోగపడేలా మంచి విషయాలన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసి పెట్టుకొని చేసుకోండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ అనేది చేయండి. మీ లైక్ అనేది ఎంతో బూస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఏంటి మన అప్పుల బాధను తొలగించి ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనే దానికి వస్తే దీనికి కావాల్సిన వస్తువులు ఏంటో మొదట చూసుకుందామండి. మనకు ఈ పరిహారానికి కావాల్సింది ఒక 6 తమలపాకులు, 6 తమలపాకులు, అలాగే 6 లవంగాలు, 6 తమలపాకులు 6 లవంగాలు అనేది కావాలి. ఇక ఈ పరిహారాన్ని మనం మంగళవారం రోజు సాయంత్రం ఒక 7:30 నుంచి 8 గంటల లోపల ఈ పరిహారం అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. సాయంత్రం 7:30 నుంచి 8 గంటల లోపల. అందరూ ఎక్కువ మంది జాబ్స్కి వెళ్ళి 6:30కంతా ఇంటికి వచ్చేస్తారు కాబట్టి తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత కూడా మీరు చక్కగా ఈ పరిహారం అనేది కూడా చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. అంటే వర్కింగ్ ఉమెన్స్ కూడా ఈ పరిహారం అనేది చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా ప్రయత్నించండి. మీకు మీరు చేసే పనిలో మంచి ఇంక్రిమెంట్లు రావాలి, ధన ఆదాయం పెరగాలి, జీతాలు పెరగాలి, వ్యాపారం చేసే వాళ్ళు అయితే మంచిగా వ్యాపార అభివృద్ధి చెందాలి. ఇలా మీ కోరికలు ఏదైనా సరే ఆర్థిక పరంగా అయితే తప్పకుండా మనం నమ్మే మన అమ్మవారు అనేది తప్పకుండా నెరవేరుస్తారు. ఇక ఇప్పుడు చెప్పాను కదండి, 6 తమలపాకులు తీసుకోండి, అలాగే 6 లవంగాలు, తర్వాత కొంచెం పచ్చకర్పూరం, 6 బిళ్ళలు పచ్చకర్పూరం అనేది తీసుకోవాలి. మనం కొనుక్కుంటే చిన్న చిన్న పలుకులుగా ఉంటాయి కదా, ఆ పచ్చకర్పూరం అనేది తీసుకోవాలన్నమాట. మా దగ్గర సమయానికి పచ్చకర్పూరం లేదు అనుకున్నప్పుడు మామూలు కర్పూరం అయినా తీసుకోండి, పచ్చకర్పూరం అయితే the best. ఇక ఏం చేయాలంటే ఒక ప్లేట్ అనేది తీసుకోండి. వెండి ప్లేట్ అయినా సరే, లేకపోతే ఇత్తడి ప్లేట్ అయినా సరే, స్టీల్ ప్లేట్ అయినా సరే, మట్టి ప్లేట్ అయినా సరే, మీ ఇష్టం ఏదైనా సరే మీకు ఏ ప్లేట్ అవైలబుల్గా ఉంటే ఆ ప్లేట్ అనేది తీసుకోండి. ఈ ప్లేట్ మీద చక్కగా మీరు మన స్టార్ అనేది ముగ్గు అనేది వేసుకుంటాం కదా, అలాగా ఒక స్టార్ అనేది వేసుకోండి. చక్కగా పసుపు కుంకుమ అనేది పెట్టుకోండి. మీరు యాజ్ యూజువల్గా అమ్మవారి దగ్గర దీపం పెట్టి ఎలా పూజ చేస్తుంటారో అలాగే పూజ చేసుకోండి. మేము పెద్దగా పూజ మాకు టైం లేదండి అనుకుంటే కూడా ఇంట్లో దీపం అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ పరిహారం అనేది చేసుకుని మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని, అలాగే మీ కులదైవం, మీ ఇష్టదైవం మనస్ఫూర్తిగా వేడుకొని మా అప్పులు బాగా తీరాలి, నమ్మకంతో చేస్తున్నాను తల్లి అని చెప్పి ఈ పరిహారాన్ని ఆరంభించండి. ఇక ఆ ప్లేట్లో మీరు స్టార్ అనేది వేసేసుకున్నారు కదా, ఇప్పుడు 6 తమలపాకులు విడివిడిగా ఆ ప్లేట్లో పెట్టుకోండి. అంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి 6 తమలపాకులు పెట్టుకోండి. 6 తమలపాకుల మీద ఒక్కొక్క తమలపాకు మీద ఒక్కొక్క లవంగం అనేది పెట్టుకోవాలి. ఒక్కొక్క లవంగం అనేది పెట్టుకొని దానిపైనే ఒక కర్పూరం, పచ్చ కర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చ కర్పూరం అనేది పెట్టుకోండి. పచ్చ కర్పూరం లేని వాళ్ళు మామూలు కర్పూరం అనేది చిన్న బిల్ల అనేది పెట్టుకోండి. తర్వాత మీ సంకల్పం, మీరు ఏదైతే కోరుకుంటుందో ఆ కోరిక అనేది మనస్ఫూర్తిగా కోరుకున్నారు కదండి, తల్లి మా ఈ ఆర్థిక ఇబ్బందులు తొలగాలి, మా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించు, మాకు అప్పుల బాధ నుంచి విముక్తుల్ని కల్పించు అని చెప్పి ఇప్పుడు ఆ కర్పూరాన్ని వెలిగించండి. వెలిగిస్తే ఆ లవంగం అలాగే మనకు పచ్చకర్పూరం వెలుగుతుంది కదా, ఆ వెలుగులో మనకు 6 వెలిగించేసేయండి. ఆ వెలుగులో చక్కగా ఆ లవంగం అనేది కాలిపోతుంది. అలా కాలిపోయేంత వరకు ఉండండి. అలాగే మనకు తమలపాకు మీద పెట్టాం కాబట్టి తమలపాకు కాలిపోవాలా అనే అనుమానం ఏం అవసరం లేదండి. ఎందువల్లంటే ఆకు కాబట్టి పచ్చగా ఉంటుంది కాబట్టి పచ్చి ఆకు అనేది కాలేది కొంచెం లేట్ అవుతుంది. అందువల్ల మనకు తమలపాకు కాదు లవంగం అనేది కాలాలి. అడుగున ఆ తమలపాకు అనేది కాలినా కూడా నో ప్రాబ్లం, మనకు లవంగం అనేది కాలిపోతే సరిపోతుంది. అలాగా 6 వెలిగించి ఆ వెలుగులో మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కాలిపోయేలాగా అమ్మవారు దీవిస్తారండి. తప్పకుండా మీరు ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేయండి, మంచి ప్రయోజనం అనేది మీకు ఉంటుంది. ఇది మీరు మంగళవారం మంగళవారం కూడా చేసుకోవచ్చు అనమాట. 7:30 నుంచి 8 గంటల లోపల అరగంట సమయంలో మీరు తప్పకుండా చేసుకున్నట్లయితే తప్పకుండా మీ అప్పుల బాధ నుంచి మీరు విముక్తులవుతారు. కొద్ది కొద్దిగా మీ అప్పులన్నీ కరిగిపోయి సంతోషమైన జీవితం అనేది మీరు జీవిస్తారనమాట. అలాగా ఆ లవంగం అనేది పూర్తిగా వెలిగిపోయిన తర్వాత మీరు ఆ తమలపాకులని వాటిని వచ్చి ఎవరు తొక్కని ప్లేసులు అనేది పడేసేయచ్చు అనమాట. అంటే ఆకులన్నీ కొంచెం కాలకుండా ఉంటాయి కదా, అలా కాలలేదని డిసప్పాయింట్ ఏం పడబడలేదు. తొక్కని ప్లేసులు అనేది మీరు డిస్పోజ్ చేసేసేయచ్చు, పడేసేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇలా చేసి చూడండి. ఈ పరిహారం చేసేటప్పుడు తప్పకుండా మీరు శుద్ధబద్ధంగా ఉండాలి. అంటే పీరియడ్స్ టైంలోనే చేయకుండా, నాన్ వెజ్ తిన్న తర్వాత చేయకుండా, అలాగా నీట్గా ఉన్న టైంలో అనేది చేసుకోండి, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏదైనా సరే మనం చిన్న చిన్న ఇట్లాంటి పరిహారాలు చేసుకున్నప్పుడు మనం చేసే పనిలో అదృష్టం అనేది కలిసి రావటం అనేది నమ్మకంతో చేస్తే తప్పకుండా జరుగుతుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.